కాంగ్రెస్ పార్టీ అయినా బీఆర్ఎస్ పార్టీ కొట్టేసినా రెండు ఒకటే. భారతీయ జనతా పార్టీకి ప్రధాన ప్రత్యర్థిగా ఈరోజు దేశవ్యాప్తంగా కొంత మేరకు కొన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. అందులో తెలంగాణ కూడా ఒకటి. చాలా రాష్ట్రాలలో కాంగ్రెస్ ప్రధాన ప్రతిపక్షంగా కూడా లేదు. వేళ్ల మీద లెక్కబెట్టేటువంటి కొన్ని రాష్ట్రాలలో మాత్రమే కాంగ్రెస్కు భారతీయ జనతా పార్టీకి ప్రధాన పోటీ ఉంటుంది. అందులో తెలంగాణ ఒకటి. ఈరోజు తెలంగాణలో BRS party irrelevant party. BRS party parliament ఎన్నికల్లో అసలు పోటీలోనే ఉండదు. బీఆర్ఎస్కు సపోర్ట్ చేసినటువంటి ఓటర్స్ ఎవరు కూడా ఈ ఎన్నికల్లో బీజేపీకి సమర్థించేటువంటి అవకాశం ఉంది. బీఆర్ఎస్ ఓటేసేటువంటి అవకాశం ఉండదు. బీఆర్ఎస్ పార్టీ అరొకర ఒక సీటు గెలిచినా తెలంగాణ కొరిగే లేదు. బీఆర్ఎస్ ఒక సీటు గెలవకపోయినా తెలంగాణకు వచ్చే నష్టం లేదు. ఆ రకంగా బీఆర్ఎస్ పార్టీ యొక్క ఆవశ్యకత ఈరోజు తెలంగాణ లేనే లేదు.